హరీష్ రావు గారు, హరీష్ రావు గారు,
ఇప్పుడు speaker sir speaker sir speak speaker sir మేము అడిగేది ఒక్కటే విషయం. రాష్ట్రంలో వరదలతో ప్రజలు అతలాకుతలమైతా ఉన్నారు. రాష్ట్రంలో యూరియా దొరకక యూరియా దొరకక ఎరువులు ఆగమైతా ఉన్నారు.
డీవియేషన్ ప్లీజ్ హరీష్ రావు గారు ప్లీజ్.
ఈ పరిస్థితుల్లో నో నో అసలు నేను మాట్లాడాలా వద్దు, వాళ్ళు మాట్లాడమనండి.
మా డీవియేషన్ కాకండి, మరి కూర్చోండి. డీవియేషన్ కాకండి, డీవియేషన్ కాకండి. సబ్జెక్ట్ ఏమున్నదో అది మాట్లాడండి ప్లీజ్.
స్పీకర్ సార్, మీరు సభ ఆర్డర్లు పెడితే మాట్లాడతా, లేదు వాళ్ళు మాట్లాడతామంటే వాళ్ళకి మైక్ ఇవ్వండి, వాళ్ళు అయిపోయినాక నేను మాట్లాడతా.
ఇగో హరీష్ రావు గారు, Harish Rao గారు, Harish Rao గారు, మంత్రి మాట్లాడుతుంటేనే రన్నింగ్ కామెంటరీ చేసిరి.
Let them sit. ఇప్పుడు మంత్రి గారు, sir speaker sir, this is speaker sir,
మంత్రి మంత్రి Harish Rao గారు, హరీష్ రావు గారు, మంత్రి మంత్రి గారు మా మంత్రి గారు మాట్లాడుతుంటేనే రన్నింగ్ కామెంటరీ చేస్త్రీ. మీరు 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 మీరేమో డై డైవర్ట్ అవుతున్నారు, సబ్జెక్ట్ డైవర్ట్ అవుతున్నారు. కాకండి
see speaker sir speaker sir నాది ఒకటే సబ్మిషన్. మీరు ఈ సబ్జెక్ట్ మీద నాలుగు రోజులైనా నేను మాట్లాడడానికి ప్రిపేర్డ్ ఉన్నా. మీరు రేపు ఎల్లుండి ఆవలెల్లుండి రాత్రి ఒంటి గంట దాకా మాట్లాడదాం. వాస్తవాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది, నిజానిజాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ప్రభుత్వం ఇవాళ కాదు రేపు మాట్లాడదామన్నా నేను రెడీ, నాకు అభ్యంతరం లేదు. ఇవాళ ఒంటి గంట అయినా మాట్లాడదాం. కానీ అరగంట సమయంలో మాట్లాడమంటే మీరు ఇష్టమున్నన్ని ఆరోపణలు మా మీద చేసి నిజాలు మేము చెప్పొద్దు అంటే ఇది కరెక్ట్ కాదు. ఒకటి. రెండు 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 అధ్యక్ష, నేను పీపీటీ అడిగినా ఇంకా క్లియర్గా చెప్దామనుకున్నా, విజువల్గా చూయించి ఈ సభ్యులకు రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యే విధంగా సభలో పీపీటీ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తామంటే మీరు అవకాశం ఇవ్వలేదు. ఓకే. మూడు, నిన్న బీఏసీ మీటింగ్లో మనకు రాష్ట్రంలో ఎరువులు దొరకక రైతులు అల్లాడుతున్నారు, రాష్ట్రంలో వరదతో రైతులు ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, దాని మీద మాట్లాడదామంటే లేలే అది మాకు ఇంపార్టెంట్ కాదు, వరదల తర్వాత ఎరువులు తర్వాత బురద రాజకీయాల మీద మాట్లాడదామని పెట్టారు.
ప్లీజ్. అట్లా అట్లా
ఓకే, దీని మీదనే మాట్లాడతా. కానీ సీఎం.
అట్లా.